ఇజ్రాయెల్ దాడులతో శిథిలాల గుట్టలుగా మిగిలిన గాజా తీవ్ర ఆహార కొరత ఎదుర్కొంటోంది. అక్కడ పార్లే జీ బిస్కెట్ రెండు వేల నాలుగు వందల రూపాయలు. అంటే అక్కడ నిత్యావసరాల ధరలు చుక్కలు తాకుతున్నాయన్నమాట. మన దేశంలో కేవలం ఐదు రూపాయలకు దొరికే పార్లే జీ బిస్కెట్ గాజాలో సుమారు రెండు వేల నాలుగు వందల రూపాయలకు అమ్ముతున్నారు. ఇది అక్కడ తీవ్ర ఆహార కొరతకు, ధరల మంటకు ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తుంది. అంతర్జాతీయంగా వస్తున్న ఒత్తిడి నేపథ్యంలో సహాయక సామగ్రితో కూడిన కొన్ని ట్రక్కులకు మాత్రమే అనుమతి లభిస్తుంది. ఒక్క బిస్కెట్ ప్యాకెట్లే కాకుండా నిత్యావసరాల ధరలన్నీ అక్కడ మండిపోతున్నాయి. ఉత్తర గాజాలో ఒక కిలో చక్కెర నాలుగు వేల తొమ్మిది వందల పద్నాలుగు రూపాయలు, ఒక కేజీ వంట నూనె నాలుగు వేల నూట డెబ్బై ఏడు రూపాయలు, ఒక కేజీ బంగాళదుంపలు పంతొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు, ఒక కేజీ ఉల్లిపాయలు నాలుగు వేల నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు, కప్పు కాఫీ పద్దెనిమిది వందల రూపాయలకు అమ్ముతున్నారని ప్రభుత్వం వెల్లడించింది.